అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు గొబ్బిపూలు. రచన డాక్టర్ శ్రీ ఎల్కే సుధాకర్ గారు. ఓ ఎర్రని సాయంకాలం నాన్నతో పాటు పొలంకెళ్ళి కందిచేలో కలయి తిరిగి అందినన్ని కందికాయలు కోసేసి తువ్వాయితో ఆటలాడి ఆడి అలిసిపోయి సూర్యుణ్ణి పశ్చిమానికి పంపేసి వస్తూ వస్తూ ఒడినిండా గొబ్బిపూలు కోసుకొచ్చి దండగుచ్చి నాయనమ్మకిచ్చి నానమ్మ కళ్లలో కనబడుతున్న సంక్రాంతి వెలుగుల్ని వాపసు పుచ్చేసుకుని బొమ్మరింట్లో బొమ్మలతో ఆ వేల్టి సంగతులన్నీ ముచ్చటించి ముచ్చటించి ఉన్నట్టుండి పిలక telugu మాస్టారి కంటతా పద్యం బాకీ విషయం గుర్తొచ్చి గబగబా బట్టీయం వేసేసి వేస్తూ వేస్తూ నిద్దరొచ్చి పుస్తకం మీదే తలవాల్చి నిద్దరోతుంటే సరస్వతి ఒళ్ళో లక్ష్మీదేవి నిద్దరోతోన్నట్టుందంటోన్న నాయనమ్మ మాటలు లీలగా వినబడి కలల దారి వెంబడి సంక్రాంతుల సందడి, గొబ్బిపూలు నిండిన ఒడి, ఏడు రకాల మందారాలు ఏడు వారాల నగల్లా ఇంటి ముంగిట్లో పూస్తూ ఉండేవి. ప్రహరీ దగ్గర సన్నజాజి పందిరి గుబాళిస్తుండేది. రెండు మల్లె పొదలు నిండుగా విరబూస్తూ ఆ ఇల్లు నందనవనంలాగాను బృందావనంలాగాను ఉండేది. అన్నింటికీ వేప చెట్టు ఆరిందాల అజమాయిషీ చేస్తుండేది. మరీ పెద్దగా స్థలం లేని ఆ ఇంట్లో నాన్న కుండీల్లో కూరగాయ మొక్కలు పెంచుతుండేవాడు. ఇక్కడ విషయం తాజా కూరలు తినడం గురించి కాదు, ఆహ్లాదకరమైన వాతావరణం ఇంటి చుట్టూ సృష్టించుకోవడం గురించి. హోమ్కి హౌస్కి తేడా తెలుసుకోవాలనుకుంటే ఆ ఇంటి అరుగు మీద కూర్చుంటే చాలు. సుబ్బరాజుగారి ముగ్గురు సంతానంలోనూ వీణ మధ్యది, ఏకైక కూతురును, పెద్దాడు చిన్నాడు మిగతా ఇద్దరూను. సుబ్బరాజుగారి ప్రాణం వీణ. ఆ తండ్రి కూతుళ్లని చూసిన వాళ్లంతా ఎంత ముచ్చట పడేవాళ్ళో అంతగా ఈర్ష్యపడేవాళ్ళు. ఏం చదువుకున్నాడో తెలియదు కాని సుబ్బరాజుగారికి తెలియని పురాణం గాని అర్థంగాని విషయంగాని ఉండేవి కావు. ఆ పెంకుటిల్లు, పాదులు, పండు వెన్నెల, పిల్లలు, వాళ్ల నవ్వులు, పార్వతి సాహచర్యం, ఆమె చిరునవ్వు, ఇవి సుబ్బరాజుగారి స్నేహితులు వ్యసనాలోను. ఇల్లు కట్టాక గుళ్ళు వెలిశాయో లేక గుళ్ల మధ్యనే ఇల్లు కట్టించారో తెలియదు కాని ఆ ఇంటికి సమాన దూరంలో అటు చర్చి ఇటు వేణుగోపాలస్వామి దేవాలయం ఉండేవి. పక్కింట్లో పసిపాప, అమ్మ, గుళ్ళో ఘంటసాల గొంతు. ఈ మూడింట్లోనూ ముందస్తుగా లేచేవారెవరో చెప్పడం చాలా కష్టం. ఉదయాన్నే భగవద్గీత వినిపించేది. మరో అర్ధగంటకి చర్చి గంటలు. శుక్ర ఆదివారాలప్పుడు కిరస్థానీ పాటలు హృద్యంగా వినిపిస్తుండేవి. ప్రతిరోజూ సాయంత్రం శ్రీకృష్ణ పాండవీయంలోనివో దానవీర శూరకర్ణలోనివో ఎన్టీఆర్ డైలాగ్సున్న రికార్డు పెట్టేవాళ్లు. రాత్రిళ్ళు సుబ్బరాజుగారి పిల్లలు ముగ్గురిని కూర్చోబెట్టుకుని భారత Ramayanam కథల్ని, బైబుల్ కథల్ని సీరియల్ కథల్లాగా రోజుకెంతంటూ చెప్పేవాడు. చెప్పడమే కాదు, తనదైన శైలిలో పాత్రల విశ్లేషణ చేసేవాడు. రావణుడెంత శివభక్తుడో, ఎంత గొప్ప వైణికుడో వివరించేవాడు. దుర్యోధనుడెంత ఔదార్యం కలవాడో కళ్లకు కట్టినట్లు చెప్పేవాడు. శకుని రాజకీయం గురించైతే అనర్గళంగా మాట్లాడేవాడు. అంత గొప్పవాళ్లు కూడా వాళ్లకున్న ఒక్క దుర్గుణం కారణంగా ఎంత చరిత్రహీనులయ్యారో, ఎలా మరణించారో తెలియచెప్పేవాడు. ముస్లిం మతం ఎంత శాంతికాముకమైనదో వివరించి చెప్తుంటే మరి మతాల గొడవలెందుకొస్తున్నాయో అర్థమయ్యేది కాదు పిల్లలకి. సుబ్బరాజు గారికి కవిత్వం కూడా వచ్చు. ఆయనకిష్టమైన పాట కృష్ణశాస్త్రి గారి సీతవేళ రానీయకు శిశిరానికి చోటీయకు అంటే అర్థమేంటి నాన్న అని అడిగింది వీణ ఓ రోజు. ఏ కష్టం వచ్చినా ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండాలని, అంతే అన్నాడు ఒక్క ముక్కలో తేల్చేస్తూ. ఆ ఇంట్లో పూల మొక్కలు అన్నున్నా అన్నీ పూస్తూనే ఉన్నా వీణకి గొబ్బిపూలంటేనే ఎక్కువిష్టం. తెల్లారితే తన పుట్టినరోజు. తనకి బాగా ఇష్టమైన చిన్నారిని, సుమిత్రని, సుశీలని ఇంటికి పిలిచింది. అమ్మ సేమ్యాలు చేసింది. అన్నయ్య కొత్త పెన్నిచ్చాడు బహుమతిగా. తమ్ముడు సరే సరి, వాడి పాలగోళీలు, ఫిల్ము ముక్కలు అమ్మేసి మరీ బొట్టు బిళ్ళల ప్యాకెట్ కొని తెచ్చాడు. స్నేహితురాళ్ళు ముగ్గురు డబ్బులేసుకుని జడగంటలు కొని తెచ్చారు. తాను పిలవకపోయినా విషయం తెలుసుకున్న సీత పనిగట్టుకుని మరీ వచ్చి వాళ్ళ హైదరాబాద్ మామయ్య తెచ్చిచ్చిన ముగ్గుల పుస్తకాన్ని బహుమతిగా ఇచ్చింది. అందరూ ఇంతగా అన్నీ చేస్తున్నా నాన్న లేని వెలితేదో వీణని లోలోపల రగిలిస్తూనే ఉంది. తెల్లారగట్టే పొలం పనిమీద వెళ్ళిపోయాడు. నిజం చెప్పొద్దు, నాన్న మీద కోపం కూడా వచ్చింది. పట్టు పరికిణి, పూల జడతో, కొత్త జడగంటలతో, కాళ్లకి మువ్వల పట్టీలతో గల్లు గల్లున ఇల్లంతా తిరిగి తిరిగి స్నేహితురాళ్లతో బొమ్మరింటి దగ్గర ఆడి ఆడి అలసిపోయింది. సాయంకాలానికి గాని రాలేదు నాన్న. వస్తూనే వీణెక్కడా అంటూ వచ్చాడు. కూతుర్ని చూడగానే ఆయన ముఖమంతా వెన్నెల నిండింది. నవ్వుతో నుదుటను ముద్దు పెట్టుకుని ఆశీర్వదించి చేతులు చాపమని ఆ దోసిట్లో దోసెడు గొబ్బిపూలు పోశాడు. పొద్దుటొచ్చిన బహుమతులన్నింటికన్నా ఈ గొబ్బిపూలు బావుండడం వీణకెందుకో చాలా బావుంది.
గాలిపటం కావాలని అడిగింది అన్నయ్యనో రోజున వీణ. అన్నయ్య తమ్ముడు ఆవేళ యుద్ధరంగంలో దిగారు. యుద్ధరంగమంటే మగ్గాల వీధి. మిట్ట మధ్యాహ్నపు టెండలో వీధంతా వెండితెరలా ఉండేది. కదులుతున్న బొమ్మల్లా నేత పనివారంతా బిజీ బిజీగా ఉండేవాళ్లు. నేపథ్య సంగీతంలా క్లక్ చుక్ క్లక్ చుక్ మంటూ నేత మగ్గాల లయబద్ధ సంగీతం. దానికి శృతి కలుపుతూ దూరంగా అవతల వీధిలో కారం దంచుతోన్న రోకలి శబ్దం. ఇళ్ల పెరళ్ల దగ్గర బంగాళాదుంపల చెక్కులు, బీరకాయ చెక్కులు, ఉల్లిపాయల తొక్కలతో పాటు పనికిరాని దారం కండెలను కూడా పడేసేవాళ్లు. జాగ్రత్తగా ఆ చెత్తలోంచి వాటిని వెత్తి పట్టుకొని దారం కోసని అతి జాగ్రత్తగా తీయగలిగితే మంచి దారం గాలిపటానికి పనికొచ్చేపాటిది దొరికేది. దాన్ని తీసుకొని ఆరంగుళాల లూపు తయారు చేసి ముడివేసి ఆ లూపులోంచి అదే దారాన్ని పైకి లాగితే మరో లూపు, ఇలా లూపులు లూపులుగా అల్లుకుంటూ పోతే అది ముప్పేటల దారం అయ్యేది. దాన్ని వీధి పొడుగుతా కరెంటు స్తంభాలకు కట్టి మెత్తగా చేసిన అన్నాన్ని ఆ దారానికి పట్టించి అద్ది బలంగా చేయడం. ఇదంతా యుద్ధరంగంలో సుశిక్షితులైన సైనికుల్లా చేసుకుంటూ పోవడం. బాల్యపు జ్ఞాపకాలకు గాలిపటం కొండగుర్తు కదా. పైగా ఇదంతా నాన్నకి తెలియకుండా జరగాల్సిన తంతు. అలానే జరిగింది మొదటి మూడు రోజులును. తర్వాతి రోజు నాన్నకి దొరికిపోయారు. నాన్నకి కోపమొచ్చింది. చదువుకోకుండా ఆ పనేమిటని చెప్పి దారపుండని తీసిపారేశాడు కోపంగా. కష్టపడి సంపాదించిన ఆ ఆరు రంగుల దారపుండ ఆ విధంగా నాన్న కోపానికి బలైపోయింది. అన్నయ్య చిన్నబుచ్చుకున్నాడు. తమ్ముడు మాత్రం సీతవేళ రానీయకు శిశిరానికి చోటీయకు అంటూ లోగొంతుకుతో పాడుకుంటూ బయటకెళ్ళిపోయాడు. వెక్కిరింతగా అమ్మ నాన్నని చూసి నవ్వింది. హుందాగా నాన్న ఇంకా కోపంగా నటిస్తూనే గుంభనంగా లోలోపల నవ్వుకొన్నాడు. అర్ధ సంవత్సర పరీక్షలైపోయాయి. సంక్రాంతి సెలవులు. పిల్లలకి ఓ వారం పాటు ఆట విడుపు. మర్నాడు ఉదయాన్నే పిల్లలు లేచేవేళకే నాన్న చాలా హడావుడిగా ఉన్నాడు. పేపర్లు, కొబ్బరి చీపురు పుల్లలు, దారం, మైదా పిండి వగైరా సామానంతా తీసుకుని గాలిపటాలు తయారు చేస్తున్నాడు దీక్షగా. వీణ అప్పటికే లేచి నాన్న చేస్తున్న పనిని అపురూపంగా చూస్తోంది. మోకాళ్లపై తలాంచి అన్నయ్య తమ్ముడు లేచిందాకా వాళ్ళకి తెలియనివ్వొద్దని సైగ చేశాడు నాన్న. నిద్రలేవగానే అన్నయ్య తమ్ముడు ఆశ్చర్యంగానూ ఆనందంగానూ చూశారు ఆ దృశ్యాన్ని. వాళ్లని అబ్బురపరిచింది నాన్న గాలిపటం తయారు చేస్తున్న దృశ్యం కాదు, ఆయన పక్కన ముద్ద చేయబడిన ఇంద్రధనుసులా మెరుస్తోన్న రంగుల దారపుండ. గాలిపటం తయారైంది. దానిమీద ముచ్చిరేకుతో వీణ పేరుని తయారు చేసి మైదాపిండితో అతికించారు. గోదారొడ్డున పిల్లల చేత గాలిపటం ఎగరేయించాడు నాన్న.
ఓ చిన్న కాగితం ముక్కకి అటూ ఇటూ రెండు గొబ్బిపూలు అతికించి మధ్యలో చిన్న రంధ్రం చేసి గాలిపటపు దారం గుండా దాన్ని వదిల్తే అది అలా అలా గాలిపటం వైపు దూసుకుపోయింది. వీణకి రాసిన ఉత్తరం అందేసింది రోయ్ అన్నాడు మూర్తిమామయ్య, నాన్న స్నేహితుడు, ఆ కాగితం పైకెళ్లడం చూసి. గోదారొడ్డున ఆ దృశ్యం చూసిన వాళ్లంతా అపురూపమైన అనుభూతిని అనుభవించారు. నవ్వుతూనే ఈర్ష్యపడ్డారు. నిశ్చలంగా ఉన్న నది వాయులీనం మీద పడవ కమాను అలవోకగా సాగి పలుకుతోన్న రాగం అమర కళ్యాణి. పడవ్వాడి పాట బాణి ఆనందవాణి. లయబద్ధంగా గాలికెగురుతోన్న పరికిణీ పిల్ల ఓణి, ముసలమ్మ తీస్తోన్న కూనిరాగం, దూరంగా ఇసుక తిన్న మీద ఒంటరి భావుకుడి మౌన శివరంజని, మబ్బుల ఆకాశం ఆలపిస్తోన్న ఆనంద భైరవి. అనుభూతులు, అందాలు, కలలు, అలలు, కలలు. ఆ పడవలోనే తనని చూసుకోవడానికి పెళ్లివారొస్తున్నారని తనకు తెలియదు. అకస్మాత్తుగా సుబ్బరాజుగారికి కబురందించి ఆ కబురుతో పాటే వాళ్లు వచ్చేశారు. పుస్తకాలు పొదివి పట్టుకుని పడవ దిగింది వీణ. నాన్న రేవులోనే ఎదురుచూస్తున్నాడు ఆత్రంగా, మూర్తిమామయ్యతో పాటు. అప్పటికే పడవలో అతన్ని రెండుసార్లు చూసింది తను. పుష్యమాసపు సాయంత్రం చలి మెల్లమెల్లగా ఊరి మీదికి పొలం మీదుగా పాకుతోంది. సూర్యుడు కూడా చలికి వణుకుతున్నట్టున్నాడు. వణుక్కుంటూనే కొండల్లో అదృశ్యమైపోతున్నాడు. చుక్కల ముగ్గేసి ముద్దుగా చూసి, ముంగురులు సవరించి మరోసారి చూసి, నచ్చక చెరిపేసి, మళ్లీ వేసి మళ్లీ వేసి తృప్తిపడి లేచి రంగుల పైటేసిన పల్లెటూరి పిల్లల వీధి మిలమిల్లాడుతోన్న దృశ్యాన్ని మరోమారు పరికించి పరికిణీ కుచ్చిళ్ళు ముగ్గుల్ని చెరపకుండా పట్టుకొని ఇంటికొచ్చేసరికి నాన్న మాటలు వినపడుతున్నాయి అమ్మతో. సంబంధం ఎవరినడిగినా మంచిదంటున్నారు. ఆ అబ్బాయి బావున్నాడు కదూ? ఎక్కడ్నుంచో ఓ చిరునవ్వు కెరటం, ఓ జ్ఞాపకాల సుడిగాలి రయ్యిన వచ్చి తనని నెల రోజులు వెనక్కి తీసుకెళ్ళిపోయాయి. ఆ రోజు తన పెళ్లి చూపులు. తాను అతన్ని పూర్తిగా చూసింది. అసలు చూడలేదు. తలస్నానం చేశాక దువ్వీ దువ్వకుండా వదిలేసిన జుట్టు హుందాగా ఉంది, అందంగా ఉంది. కళ్ళు ఆరోగ్యకరమైన తేజస్సుతో అల్లరిగా ఉన్నాయి. అన్నిటికంటే అందం విడీ విడని పెదాల మీద కనీ కనపడని చిరునవ్వు. దొంగచాటుగా డ్రెస్సింగ్ టేబుల్ అద్దంలోంచి చూసినప్పుడు గమనించింది ఆ చిరునవ్వు ఎప్పుడూ చెరగని ఆభరణమని. అప్పటికే చంటిది అతడికి బాగా ఫ్రెండ్ అయిపోయి బోల్డని కబుర్లు చెప్పేస్తోంది. వెన్నెలే ఆడపిల్లై గోడల మీద నీడల ముగ్గులేస్తోంది. వాకిట్లోకి వాలిన కొబ్బరాకు నీడమీద ప్రేమలేఖ రాసి చిరుగాలికిచ్చి పంపించాను. అందిందా? రాత్రంతా కొబ్బరాకుల చివర్ల నుండి రాలిన చినుకుబొట్లు తెల్లారగానే వాకిట్లో నీ ప్రేమ సంతకాల్లా మెరిశాయి తెలుసా? పైపైకెగురుతున్న తమ్ముడి గాలిపటాన్ని పశ్చిమానికి పరిగెడుతోన్న కొంగల బారుని, సముద్రం వైపు సాగిపోతోన్న గోదారిని, పట్నం వైపు పారిపోతోన్న రాదారిని నీ క్షేమ సమాచారం కనుక్కురమ్మని ఎంతగా బతిమాలాను. గాలిపటంతో గుసగుసలాడిన పిల్లగాలి నడుగు, పోతూ పోతూ కొంగలబారు నా గోటిమీదేసిన తెల్ల చుక్కనడుగు, గోదారి లయలతో శృతి కలుపుతోన్న పడవ్వాడి పాట నడుగు, రాదారిలో గోధూళి నడుగు. మహసూలుకి తయారు చేసిన కళ్ళం శుభ్రంగా ఉంది. ఆ ముందు రోజే అలికి కళ్ళాపి చల్లి పూజలు చేసింది అత్తయ్య. మావిళ్ళు పూతలు తొడుగుతున్నాయి. బత్తాయిలు బుట్టలు కట్టుకొని కొత్తగా పైటేసిన పిల్లలా ఒకింత గర్వంగా ఉన్నాయి. అరటి చెట్లు మరింత అందాన్ని సంతరించుకుంటున్నాయి. తాను కందికాయలు తింటోంది దూరంగా. కొబ్బరాకుల్లో సూర్యాస్తమయం పడుచుపిల్ల సిగ్గులా ఎర్రగా ఉంది. నాన్న దగ్గరకొచ్చి, ఎరా ఊ అనమంటావా అని అడిగాడు. తాను సిగ్గుపడింది నమ్రతగా. తొందరగా అనండి, తొందరగా అనేయండి అంటూ హడావిడి చేశాయి పిల్ల కాలువ, పైరగాలి, మామిడిపూత, గోరింట చెట్టు, చేమంతులు, గొబ్బిపూలును. ఎంతైనా నాన్న కదా, కూతురి మనసు కనుక్కోలేడు. కనుక్కున్నాడు. పూలన్నీ నా కన్నతల్లి కళ్లల్లోనే పూస్తున్నాయి, చూస్తున్నావా అన్నాడు తనవైపే చూస్తోన్న బసవడితో. దాని దూడ కూడా అవునంది. పట్నపు అత్తగారిలా హుందాగా ఓ మూల కొత్త ట్రాక్టర్ నిలబడి నిజమేనంది. పెళ్ళయింది. ప్రయాణం మొదలైంది. ఈ దారిలో ఎన్నో వందల సార్లు తిరగలేదు తాను. అయినా ఈ ప్రయాణం కొత్తగా వెచ్చగా ఉంది. ఊరి కొలనులో చేతికి తగిలే నులివెచ్చని సూర్యునిలా, భోగి రోజున తను స్నానించాక అనుభవించే భోగిమంట వెచ్చదనంలా, కాలు ఒడ్డున వేసవి మధ్యాహ్నంలా, శీతాకాలపు సాయంత్రంలా గోర్వెచ్చని సాన్నిహిత్యం. పిలవకపోయినా వచ్చి పెదాల మీద వాలుతోందేమిటి చిరునవ్వు తుమ్మెద? ఆ సాయంత్రం ఏకాంతంలో అతడు దగ్గరగా వచ్చి చిరునవ్వి చెప్పాడు. మంచి స్నేహం ఎప్పుడూ బహుమతులతో ప్రారంభమై త్యాగాలతో ఫలిస్తుందట. అందుకే నీకో మంచి బహుమతి అంటూ ఓ పొట్లాం తీసి విప్పాడు. దోసెడు గొబ్బిపూలు. పూర్వం రాణులు పెళ్ళయ్యాక తను కూడా చెలికత్తల్ని వెంట తెచ్చుకునేవారట. ఆ గొబ్బిపూలను చూడగానే అలాగే అనిపించి పుట్టింట బెంగపోయి పరిపూర్ణత సంతరించుకున్న ప్రేమ చిరునవ్వై దివ్వై వెలిగింది. పైగా అది తన సాయంకాలపు ప్రియమిత్రుడిచ్చిన మొదటి కానుక కావడం చేత మరింత అందంగా తోచింది. నాకెలా తెలిసిందనుకుంటున్నావా? ఆ రోజు పెళ్లిచూపుల్లో మీ పక్కింటి చంటిది చెప్పింది. బావున్నాయా అని అడగలేదతడు. తన కళ్లల్లో వెలుగులను బట్టి కనుక్కున్నట్టున్నాడు. నాన్నలాగే నవ్వాడు. యమునా తరంగాల్లో పూర్ణచంద్రుని ప్రతిబింబం, గోదారి అలల్లో రెల్లుదుబ్బుల నీడ.
పిల్ల కాల్వల్లో రాలుతోన్న మామిడి పిందెలు, క్షణాలుగా కరిగిపోతున్న కాలం, సుగంధభరితమై సాగిపోతున్న జీవితకాలపు ప్రియమిత్రుని సాహచర్యం. తండ్రిలాంటి భర్త దొరకడం అదృష్టం, ఆనందదాయకమే కాదు, అరుదు కూడా. తాను అరుదైన అదృష్టవంతురాలనుకుంది వీణ ఆనందంగా. పెళ్లి కుదరడానికి ముందు వియ్యాల వారింట్లో జరిగిన ఆ సంఘటన గుర్తొచ్చింది సుబ్బరాజు గారికి. ఆ ఇల్లెంత బావుందని, బోలెడు పూల మొక్కలు అవీను, ఓ మూల కొత్తగా ఓ మొక్క నాటారు. ఇది పిచ్చి మొక్కరా నాయనా అంటే, రాబోయే నీ చిట్టి తల్లికి, నా పిచ్చి తల్లికి ఈ పిచ్చి మొక్కంటేనే బోలెడంత ఇష్టంట, అందుకే తెచ్చాను అన్నాడు మావాడు అంటూ వివరించింది వియ్యపురాలు ఆ గొబ్బి మొక్కకు నీళ్లు పోస్తూ. ఆ ఒక్క దృశ్యమే సరిపోయింది తన కూతురు ఆ ఇంట్లో ఎంత అపురూపంగా చూడబడుతుందో తెలుసుకోవడానికి, ఆ సంబంధం కుదిర్చేయడానికీను. కళ్లల్లో ఒత్తులేసుకుని చూసిన సందర్భం ఇంతందంగా కలిసొచ్చినందుకు ఆనందంగా కళ్ళొత్తుకున్నాడు నాన్న. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.